అందరికీ హాయ్ అండి. నైట్ టైం నైట్ పాతకు తొమ్మిది పది అవుతుంది. ఇంకా ఆ టైంలోనే ఇంకా వంట చేశాను. ఇంకా ఆ రోజు మేము నాన్ వెజ్ తినాం, కాకపోతే వదిన వాళ్ళు వస్తున్నామని సడన్గా ఫోన్ చేసి చెప్పింది. ఇంక సరే వాళ్ళకి రైస్ వండి కోడిగుడ్లు ఎండ్రాయిలు కర్రీ చేసి ఇంకా మేము మాకేమో ఉప్మా చేస్తున్నాను. ఇంక ఇలా టేబుల్ అవన్నీ తీసేసాను, ఎందుకంటే కొంచెం ప్లేస్ సరిపోద్ది కదా పడుకోవడానికని. ఇంకా మా స్వీటీ చూసారా అది ఎలా చూస్తుందో. ఇంకా ఉప్మా కూడా అయిపోయింది. ఇంకా తను వచ్చిన తర్వాత మేము టిఫిన్ చేసి ఇంక రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. ఇంకా వాళ్ళు వచ్చేసరికి అక్కడికి అలాగా పదకొండున్నర ఆ టైం అవుతుందిలేండి పోర్ట్ స్టేషన్కి వచ్చేసరికి. ఇంక అందుకే నేను గబగబా చేసేస్తున్నాను. తను చెప్పడమే సర్ప్రైజ్ అని చాలా లేట్గా చెప్పింది. అది కూడా ట్రైను ఇంకా ఒక వన్ అవర్లో వస్తుందనగా చెప్పింది ఫోన్ చేసి. మేము ఫస్ట్ ఫోన్ చేసి అడిగితే లేదు బయటికి వెళ్తున్నాం పార్క్కి వెళ్తున్నాం అని చెప్పింది. ఇప్పుడు రావట్లేదు, నెక్స్ట్ వచ్చే సాటర్డే వస్తాంలే అని. నేను నిజమే అనుకున్నాను, కానీ తీరా చూస్తే ఇంక వచ్చేసామని చెప్పి మళ్ళీ ఫోన్ చేశారన్నమాట. ఇంక స్వీటీ చూడండి పడుకుంటుంది. దానికి చెప్పి ఇప్పుడు వచ్చేస్తామని ఇంక బయలుదేరాము. కానీ ఎవరూ లేరు చూసారా. ఇంకా నైట్ టైం కదా, ఇంకా అప్పటికి పదకొండున్నర అవుతుంది, పదకొండు పన్నెండు. ఇంకా వాళ్ళు వచ్చేసామంటే సరే వస్తున్నామంటే ఇంకా దగ్గరలో సామర్లకోట దగ్గర ఉన్నారంటే అండి, అక్కడ ఉన్నామని ఫోన్ చేసింది. ఇంకా బయలుదేరాము ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి ఇంకా వాళ్ళు కూడా వచ్చేస్తారు కదా అని. కానీ ఎవరు పెద్ద తిరగట్లేదు, ఇంకా నైట్ టైం ఏం తిరుగుతారు. ఇక్కడ టెంపుల్ అండి, మొన్న ఒకసారి మీకు వీడియో పెట్టాను కదా, నేను టెంపుల్కి వచ్చాను. ఇక్కడే ఇది కూడా టెంపులే, శివాలయం. ఇంకా అక్కడి నుంచి రైల్వే స్టేషన్కి వచ్చాము. ఎందుకంటే రైల్వే స్టేషన్ బయట కూడా ఎవరూ లేరు, చాలా ఖాళీగా ఉంది కూడా. ఇంకా లోపలికి వచ్చి చూస్తే ఇంక ఇక్కడ ఇలా పడుకున్నారు. ఎప్పుడూ ఇలా పడుకోరు ఈ స్టేషన్లో మాత్రం. కాకపోతే అక్కడ నేను అడిగాను ఎందుకు ఇక్కడ ఇలా ఉన్నారని అడిగితే, లేదు రెండు వచ్చే ట్రైన్లు విజయవాడ వెళ్ళే ట్రైన్లు ఖాళీ లేవంటే అండి ఈరోజు, అందుకనే ఇంకా ఆగిపోయాము. ఇంకా తెల్లవారుజామున ఎలాగ ట్రైన్ వస్తుంది కదా, అందులో ఖాళీ లేవు ఒకటి, వీళ్ళు కొంతమంది వచ్చేసరికి ట్రైన్ కూడా వెళ్ళిపోయిందంట. ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటున్నారు, కానీ నిద్ర పట్టదు కదా ఎంత పడుకున్నా సరే. ఇంకా త్రీ అవర్స్ ఆగితే ఎలాగా ఇంకా ట్రైన్ వచ్చే టైం అయిపోద్ది కాబట్టి ఇంకా వదినాలు వచ్చేసరికి ఇంక వాళ్ళని తీసుకురావడానికని నేనే వెళ్తున్నాను. తను పక్కన ఉన్నారండి, నేను పక్కన ఉంటాను, నేను రాలేదు, నువ్వు ఒక్కదాని వచ్చావని చెప్పి అన్నారు. సరే అలాగే చెప్దాం కదా అని నేను వెళ్తున్నాను. ఇదిగోండి వాళ్ళే వదిన వాళ్ళు. నాకు ట్రైన్ అంటే భలే ఇష్టం, అందుకే ఎక్కువ ఉన్నంతసేపు ట్రైన్లే తీసాను. ఇంకా ట్రైను ఇంక ఇంటికి వస్తాం వాళ్ళని తీసుకుని, ఆటోలు కూడా లేవు. ఇంకా తన రెండు రెండు సార్లు తిరిగారు ఇంటికి రైల్వే స్టేషన్కి. ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళు భోజనం పెట్టేసరికి వాళ్ళు తినేసరికి ఒంటి గంట అవుతుంది, ఒంటి గంట అయింది. ఇంకా అంగడి ఒంటి గంట. ఇంకా మేము పడుకునేసరికి అలాగా రెండు మూడు అయిపోయింది మాట్లాడుకుంటాను.
మా వదిన అన్ని సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని సడన్గా చెప్తుంది అండి. ఇంకోటి స్వీట్ ఎలా చూస్తుంది చూస్తారా? ఉంటాను నేను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.